Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మరి Telangana స్టేట్ వాళ్ళు మరియు ఏపీ స్టేట్ వాళ్ళకి సంబంధించి నాన్ లోకల్కి సంబంధించిన పోస్టులు ఎన్ని అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఆ పోస్టులు ఏమైనది ఈరోజు మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే తప్పకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేసి అర్థం కాదనమాట. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా మరి వాచ్ చేస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీకే నోటిఫికేషన్ రూపంలో ముందుగా రీచ్ అవుతుందన్నమాట. సో ఏమాత్రం టాపిక్లో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. ఇప్పుడు చూస్తే మీరు ఇక్కడ మీకు కనపడుతున్నట్టుగా మరి ఇక్కడ చూడండి ఏపీ డిఎస్సికి సంబంధించి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే మీకు జోన్ are district వైజ్గా అవైలబుల్ పోస్టులు అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి ఈ వేకెన్సీస్ అనేటివి చూడండి, నాన్ లోకల్ సంబంధించినటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి ఇవి జోన్ వైజ్గా ఉంటాయన్నమాట. మీరు కింద చూడవచ్చు నాన్ లోకల్ మరి నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేసి మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో అవి ఏవేవి ఎన్ని ఉన్నాయనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో స్క్రోల్ చేస్తే ఒకసారి పైకి, సో ఇక్కడ జోన్ వైజ్గా ఉంటాయన్నమాట. సో మీకు ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ జోను. ఫస్ట్ జోన్లో వచ్చేసి మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు 3 పోస్టులు టోటల్గా. అంటే జోన్ ఫస్ట్లో వచ్చేసి 3 పోస్టులు ఉన్నాయి. ఇందులో వచ్చేసి మీకు ఏపీ మరి ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి సో 2 పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి కింద మీరు చూసినట్టయితే ఒక పోస్ట్ వచ్చేసి ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి. సో ఇక్కడంతా క్లియర్గా ఇచ్చారు, ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సంబంధించిన సొసైటీకి సంబంధించి ఇక్కడ మీకు ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అంటే టోటల్గా చూసినట్టయితే మీకు 3 పోస్టులు అయితే ఉన్నాయనేది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ జోన్ 1 అనేది మీకు క్లియర్గా అర్థమైపోయింది. అంటే టోటల్గా 3 ఉన్నాయి. అందులో మీరు మరి ట్రైబల్ వెల్ఫేర్కి అప్లై చేయాలా, లేదంటే మరి సోషల్ అంటే రెసిడెన్షియల్కి సంబంధించి సొసైటీకి అంటే వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సొసైటీకి అప్లై చేయాలనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సినటువంటి విషయం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి జోన్ 2 చూసినట్లయితే జోన్ 2లో చూడండి, జోన్ 2కి సంబంధించి మరి టోటల్గా 4 ఉన్నాయి పోస్టులు. అందులో వచ్చేసి మరి ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. సో తర్వాత సోషల్ వెల్ఫేర్ మరి రెసిడెన్షియల్ సొసైటీకి సంబంధించి 1 పోస్ట్ ఉంది. మీరు గమనించవచ్చు క్లియర్గా. సో మీరు దేనికి అప్లై చేసుకోవాలా అనేది కూడా ఇక్కడ క్లియర్గా టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి జోన్లో, మరి నేను దేనికి అప్లై చేసుకోవాలనేది కూడా మీరు డిసైడ్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి జోన్ 2కి సంబంధించి పోస్టులు కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి జోన్ 3కి సంబంధించిన పోస్టులు చూద్దాం. సో జోన్ 3లో వచ్చేసి టోటల్గా 8 పోస్టులు ఉన్నాయన్నమాట. ఆ 8 పోస్టులో కూడా ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి సో మీకు 5 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత సోషల్ వెల్ఫేర్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి 8 పోస్టులు ఉన్నాయనేది మీరు గుర్తించాలని. సో నెక్స్ట్ జోన్ 4కి వెళ్తే సో జోన్ 4లో కూడా చూడండి, జోన్ 4కు సంబంధించి టోటల్గా 9 పోస్టులు ఉన్నాయన్నమాట. ఆ 9 పోస్టులో కూడా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి పోస్టులు చూస్తే మీకు 6 పోస్టులు ఉన్నాయి. చూడండి, 6 పోస్టులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి సోషల్ వెల్ఫేర్ సంబంధించి చూస్తే మీకు 3 పోస్టులు ఉన్నాయి. టోటల్గా వచ్చేసి 9 పోస్టులు అనేది ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి మీరు. సో టోటల్గా మీకు హైయెస్ట్ పోస్టులు దేనిలో ఉన్నాయంటే మీకు జోన్ 4లోనే హైయెస్ట్ పోస్టులు అనేది ఉన్నాయని గుర్తించాలి. సో మీరు జోన్ 4లో హైయెస్ట్ పోస్టులు ఉన్నాయనేది గుర్తించండి. సో మీరు అప్లై చేయాలనుకున్నప్పుడు నాన్ లోకల్ కింద జోన్ 4కి అప్లై చేస్తే సో మీకు పోస్టులు ఎక్కువ ఉన్న దానికి అప్లై చేస్తాం. ఎవరైనా సరే మనం కామన్గా పోస్టులు ఎక్కువ ఉన్న వాటికి అప్లై చేస్తాం. ఇవి టోటల్గా వచ్చేసి మీ జోన్ 4 మీకు జోన్ వైజ్గా స్కూల్ మళ్ళీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించినటువంటి ఓన్లీ అంటే పీఈటీకి సంబంధించినటువంటి మీకు ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది ఓన్లీ పీఈటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయో చూద్దాం నాన్ లోకల్ కింద. సో మీరు గమనించండి, ఇది నాన్ లాంగ్వేజ్ అనమాట. School assistant non language physical education సంబంధించినటువంటి పోస్టులు. సో ఇక్కడ నాన్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి సో nonlocal సంబంధించినటువంటి పోస్ట్ కూడా ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. స్క్రోల్ చేస్తే డిస్టిక్ వైజ్గా టోటల్గా 13 డిస్టిక్స్ ఉన్నాయి. అందులో డిస్టిక్ వైజ్గా చూస్తే ఇక్కడ మనకు సో శ్రీకాకుళం డిస్టిక్ చూస్తే 8 పోస్టులు అనేవి ఉన్నాయి. ఇది కూడా గవర్నమెంట్ అండ్ లోకల్ బాడీస్ సంబంధించి. సో ఇది 8 పోస్టులు అని గుర్తుపెట్టుకోండి. టోటల్గా 8 ఉన్నాయనేది గుర్తుపెట్టుకోండి. సో అట్లే విజయనగరం తర్వాత విశాఖపట్నం ఉన్నాయి. సో విజయనగరంలో కూడా సో 6 పోస్టులు ఉన్నాయి హైయెస్ట్. సో విశాఖపట్నంలో 12 పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా ఈస్ట్ గోదావరిలో వచ్చేసి 21 పోస్టులు ఉన్నాయి. తర్వాత స్క్రోల్ చేస్తే మనకు వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు చూసినట్లయితే సో ఇక్కడ కూడా వెస్ట్ గోదావరిలో వచ్చేసి 16 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కృష్ణా డిస్టిక్ చూసినట్లయితే 11 పోస్టులు ఉన్నాయి. తర్వాత గుంటూరు డిస్టిక్ చూసినట్లయితే 16 పోస్టులు ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు డిస్టిక్ చూసినట్లయితే సో ఇక్కడ చూడండి, ప్రకాశం చూసినట్లయితే 7 పోస్టులు ఉన్నాయి. తర్వాత నెల్లూరు డిస్టిక్ చూస్తే 10 పోస్టులు ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్ చూస్తే 9 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ స్క్రోల్ చేస్తే ఇక్కడ కడప, అనంతపురం, కర్నూలు. సో ఇప్పుడు 13 డిస్టిక్స్ క్లోజ్ అవుతాయన్నమాట. ఇక్కడ చూడండి, కడప వచ్చేసి 8 ఉన్నాయి. తర్వాత అనంతపురం వచ్చేసి 13 ఉన్నాయి. కర్నూలు వచ్చేసి 19 ఉన్నాయి. సో టోటల్గా మనకి చూసినట్లయితే హైయెస్ట్గా వచ్చేసి మనకి ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఈస్ట్ గోదావరి డిస్టిక్లో 21 పోస్టులు అనేది హైయెస్ట్ ఉన్నాయి. మీరు అప్లై చేయాలనుకుంటే నాన్ లోకల్ కింద Telangana వాళ్ళు కానీ నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకి నాన్ లోకల్ కింద రాసుకోవచ్చు. సో అందులో ఈస్ట్ గోదావరి డిస్టిక్ అప్లై చేసుకోవాలనుకుంటే మీకు 21 పోస్టులు హైయెస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ హైయెస్ట్ పోస్టులు ఏవి ఉన్నాయో చూసినట్లయితే అంటే నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో హైయెస్ట్ పోస్టులలో సెకండ్ ప్లేస్లో నాన్ లోకల్ కింద చూస్తే మీకు నెక్స్ట్ కర్నూలే కనపడుతుంది అనమాట. సో కర్నూలు చూసినట్లయితే కిందకి స్క్రోల్ చేస్తే సో 19 ఉన్నాయి. మీరు 21 తర్వాత లోయెస్ట్ సెకండ్ ప్లేస్ చూస్తే కర్నూలు అనమాట. అంటే సెకండ్ ప్లేస్లో హైయెస్ట్ ఉన్నటువంటిది. సో కర్నూలుకి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ దానికంటే కొంచెం తక్కువ ఉన్నటువంటి పోస్టులు అంటే ఇక్కడ చూసినట్టయితే థర్డ్ ప్లేస్లో చూసినట్లయితే మనకి సో 16 గుంటూరు ఉందన్నమాట. మీరు చూడొచ్చు, ఇక గుంటూరు ఉంది. సో ఈ 3 పోస్టులలో మీరు మరి ఒక్కొక్క పోస్ట్కి 750 అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మీరు. సో మరి ఇక్కడ వచ్చేసి మీరు ఏ డిస్టిక్ హైయెస్ట్ ఉన్న డిస్టిక్ అప్లై చేసుకుంటే బెటర్ అని చెప్పేసి మీకు నాన్ లోకల్ కింద నేను చెప్పుకుంటున్నాను అనమాట. సో అంతేకాకుండా ఫిజికల్ డైరెక్టర్ పోస్ట్ అయితే ఓన్లీ 1 మాత్రమే ఉంది. మీరు చూడొచ్చు ఫిజికల్ డైరెక్టర్ పోస్ట్ అనేది సో ఓన్లీ 1 మాత్రమే, అది జోన్ 1లో ఉంది. అది హైయెస్ట్ ఇక్కడ చెప్పారు కదా నాన్ లోకల్ డిస్టిక్ are జోన్కి సంబంధించి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పోస్ట్ అని ఇచ్చారు. అంటే జోన్ 1లో highest maximum number of post అంటే ఓన్లీ 1 మాత్రమే ఉంది, అంటే ఒక్కటే ఉంది అని అర్థం అనమాట. సో ఇక్కడ క్లిక్ చేసి కూడా డీటెయిల్స్ మీరు చూడొచ్చు. సో ఇక టోటల్గా మీరు చూసినట్టయితే ఇక్కడ 3 ఉన్నాయి కదా. So physical education, physical director post, అంతేకాకుండా సో మీకు ఇక్కడ స్కూల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచరు, తర్వాత school assistant physical education. So ఈ మూడింటికి సంబంధించినటువంటి సో మీకు హైయెస్ట్ పోస్టులు అయితే టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో టోటల్గా వచ్చేసి 20 ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లో వచ్చేసి 24 ఉన్నాయి. సో నాన్ లోకల్ కింద. సో ఇక్కడ వచ్చేసి ఫిజికల్ డైరెక్టర్ వచ్చేసి ఓన్లీ 1 పోస్ట్ ఉంది. తర్వాత వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి 156. సో మీకు టోటల్గా 156 ఉన్నాయి. సో ఇవి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. టోటల్గా మీకు గుర్తుపెట్టుకోండి, ఇవైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ప్లస్ మరి మెయిన్ Telangana డిస్టిక్ వాళ్ళు నాన్ లోకల్ కింద రాసుకోవాల్సినటువంటి పోస్టులు ఇవే అనమాట. సో మీకు హైయెస్ట్ మరి ఏ డిస్టిక్లో అయితే ఉన్నాయో ఆ డిస్టిక్లో మీరు ఫాలో అవ్వడానికి అయితే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే సో మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. దానికి సంబంధించి నేను మ్యాక్సిమం మీకు ఒక వీడియో రూపంలో మీకు సొల్యూషన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కూడా మరి నాన్ లోకల్ సంబంధించి Telangana వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా సరే కూడా నాన్ లోకల్కి సంబంధించి సో ఏ విధంగా అప్లై చేయాలనేది మీకు టోటల్గా నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.